Praise the Lord. రాత్రి సమయంలో మనమంతా కూడా కలిసి ప్రార్థించడానికి చేరడానికి దేవుడు మనకిచ్చిన కృపను బట్టి వందనములు. ఈ రాత్రి వేళ ప్రతి ఒక్కరు కూడా తమ యొక్క కుటుంబములకు చేరి ఉంటారు. వారు తమ దినమంతా కూడా తమ పనులలో ఎంతో బిజీగా గడిపి మరి అనేకమైనటువంటి పరిస్థితులలో అనేక సమస్యలను దాటుకుంటూ క్షేమంగా సక్సెస్ఫుల్గా కం కంప్లీట్ చేసుకొని ఇళ్ళకు చేరిన చేరి ఉన్నారని నమ్ముతూ దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నాము. ఈ రాత్రి వేళ మనము కుటుంబములుగా ప్రార్థనలు చేసుకుంటాం, అదేవిధంగా వ్యక్తిగతంగా కూడా ప్రార్థనలు చేసుకుంటాం. ఈ రాత్రి వేళ మనమంతా కూడా ప్రార్థించుకోవడానికి దేవుడిచ్చిన కృపను బట్టి దేవునికి వందనములు. ఈ దినం దేవుడిచ్చినటువంటి మంచి వాక్యం ఏంటంటే, యెహోవా నీ గుడారంలో అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడు? యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు నిజము పలుకువాడే. కీర్తనల గ్రంథము పదహైదవ కీర్తన ఒకటి రెండు వచనములు. ఇది దావీదు రాసినటువంటి కీర్తన. ఈ కీర్తనను బట్టి మనము ప్రార్థన చేయవచ్చు. మరి మన జీవితాలలో మనము ఎలా జీవిస్తున్నాము? మన జీవితాన్ని బట్టే మనము దేవుని సన్నిధిలో అతిథిగా అంటే అతిథిగా అంటే అతిథిగా అంటే కొద్ది కాలమే, కానీ మనము నివసింపదగిన వా నివసింపాలని మనం కోరాలి. నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడు అంటే అతిథిగాను నివసింపదగిన అతిథిగా అంటే మనం ఈ ఈ లోకంలో ఒక కొద్ది కాలమే ఉంటాం. అయితే శాశ్వతంగా ఉండేది ఎప్పుడు అంటే దేవుని సన్నిధికి చేరినప్పుడు. అయితే రెండు సమయాల్లో కూడా మనం ఉండవలసింది దేవుని కూడా గుడారంలోనే, దేవుని యొక్క దేవుని యొక్క ఆధీనంలోనే. దేవుడు మనకు అతిథిగా కాదు, మనము ఆయనకు అతిథిగా. ఒక ఒక పోస్టర్ ఉంటుంది కదా, చాలామంది ఇళ్లలో ఒక పిక్చర్ ఉంటుంది, Jesus Christ is the head of this house, the unseen host at every meal అని. అంటే ఆయననే మనకు ఆతిథ్యం ఇచ్చేవాడు, మనం అతిథులం మాత్రమే. ఎందుకంటే దేవుడు మనకు ప్రొవైడ్ చేయకపోతే మనకు ఆహారం రాదు కదా. దేవుడు మనకు ఉద్యోగం ఇవ్వకపోతే మనకు ఉద్యోగం లేదు. దేవుడు మనకు ఉద్యోగం ఇచ్చాడు కాబట్టి మనం సంపాదిస్తున్నాం, మనం ఆహారం తింటున్నాం. ఈ విధంగా దేవుడు మనకు ఆతిథ్యం ఇచ్చేవాడై ఉన్నాడు. మరి ఆయన సన్నిధిలో మనము అతిథులుగా ఉండాలంటే దేవుని యొక్క కృప ఉంటేనే మనము ఆయన ఆయన ఇచ్చినటువంటి అమూల్యమైనటువంటి అనేకమైన ఆశీర్వాదాలను, ఈ లోక సంబంధమైన ఆశీర్వాదాలను పొందుకుంటూ ఉన్నాము. మనకు ఇవ్వబడినటువంటి ఇల్లైనా, వస్త్రాలైనా, ఆహారమైనా, మన కుటుంబ జీవితమైనా ప్రతిదీ కూడా దేవుడిచ్చినదే. మనకు ఒక వెహికల్ వచ్చిందా అది కూడా దేవుని కృప. మనకు చిన్న సైకిల్ ఉన్నా అది దేవుని కృప. ఒకవేళ పెద్ద ఒక పెద్ద బైక్ ఉన్నా అది దేవుని కృప, లేకపోతే ఫోర్ వీలర్ ఉన్నా అది దేవుని కృప. ఏదైనా కూడా ప్రతిదీ కూడా దేవుని కృప చేతనే మనకు లభిస్తూ ఉన్నది. ఆ విషయాన్ని మనం గ్రహించి ప్రతిదినం కూడా దేవునికి కృతజ్ఞతలు చెల్లించుకుంటూ మన జీవితంలో ముందుకు సాగాలి. మరి దేవుని సన్నిధిలో మనం శాశ్వతంగా ఉండాలి అంటే మన జీవితం ఎలా ఉండాలి? మరి దేవుని యొక్క ఆతిథ్యం మనం పొందుకోవాలంటే మన జీవితం ఎలా ఉండాలి? ఇక్కడ చెప్పబడితే చెప్పబడింది. దావీదు చెప్తున్నాడు ఏమని అంటే, యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకంగా నిజము పలుకడం. నిజం పలకడం అనేది చాలా కష్టం కదా. చాలాసార్లు మనం చాలా సింపుల్గా చిన్న చిన్న అబద్ధాలు చెప్పేస్తూ ఉంటాం. చిన్నదైనా పెద్దదైనా అబద్ధము అబద్ధమే. మరి కొన్నిసార్లు ఎంత అంటే ఏ ఏ చాలా చిన్న అబద్ధమే. మనకి ఎవరైనా ఫోన్ చేస్తారు, ఫోన్ చేసినప్పుడు మనము ఎక్కడో ఉంటాము, కానీ ఇంకొక చోట ఉన్నామని చెప్తారు. ఇంకా బయలుదేరుండము, ఆందవే ఇప్పుడే బయలుదేరాను, ఆందవే ఉన్నానని చెప్తారు. ఇలా రకరకాలుగా మనము అబద్ధాలు చెప్తూ ఉంటాం. చాలా చిన్నవే కానీ అబద్ధము అబద్ధమే కదా. అయితే దేవుడు దేవుని సన్నిధిలో మనం ఎప్పుడు కూడా నిజం పలకాలని చెప్తూ ఉన్నాడు. యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు నడవాలని ఆయన కోరుతూ ఉన్నాడు. నాలుకతో కొండెములాడవద్దు, తన చెలికానికి కీడు చేయడు. అంటే మన ఫ్రెండ్స్ అయినా మరి నైబర్స్ అయినా ఎవరికైనా సరే మనం కీడు చేయకుండా ఉండాలి. పొరుగువాని మీద నింద మోపడం మోపడం నింద మోపడం అంటే ఏంటంటే మనకు తెలియకుండా తెలియకపోయినా కూడా అది తెలిసినట్లుగా చెప్పడం అన్నమాట. తెలిసినట్లుగా అది నిజమే అన్నట్లుగా అనేసేయడం, అది నింద. అలాంటి నిందలు మనం ఎప్పుడు కూడా వేయకూడదు. మనకు తెలిసినా ఒక్కొక్కసారి చెప్పకుండా మామూలుగా ఉండడమే మంచిది. ఒకవేళ తెలిసి నిజం తెలిసినప్పుడు సరిగ్గా నిజం తెలియకుండా పోతే అప్పుడు మనం అనవసరమైనటువంటి మాటలు ఇరుగు పొరుగు వారితో కానీ, మన ఫ్రెండ్స్తో కానీ, మన కొలీగ్స్తో కానీ ఎవరితో కూడా మాట్లాడకుండా ఉండడం ఎంత ఎంతో మంచిది. అంతేకాకుండా మనకు మనం ఎలా ఉండాలంటే నీచులను చూస్తే మనం అసహించుకోవాలి. అంటే అఫ్కోర్స్ అసహించుకోవడం అంటే మనం వాళ్ళ జోలికి పోకూడదు, వాళ్ళతో సహవాసం ఉండకూడదు. అదే కదా మొదటి కీర్తనలో కూడా ఉన్నది, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండవద్దు. ఈ మూడు కూడా మనం చేయకుండా ఉండాలి. అలాంటివి మనకు అసహ్యంగా ఉండాలి. అంతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. అలాంటి భయభక్తులు కలిగిన వారిని ఎవరైతే యథార్థంగా నడుచుకుంటారో వాళ్ళు అత వాళ్ళని సన్మానిస్తారంట. అలాంటి గుణం ఉంటుందన్నమాట. అంటే భక్తిపరులను, యథార్థవంతులను, దేవుని యందు భయభక్తులు కలిగిన వారిని సన్మానించేటువంటి బుద్ధి కలిగి ఉంటారు. మరి ప్రమాణం చేసినప్పుడు నష్టం కలిగినా కూడా మాట తప్పనటువంటి మంచి గుణాలు మన యథార్థవంతునికి, అంటే దేవుని సన్నిధిలో నిలబడదగినటువంటి వానికి ఉంటాయి.
అతడు వడ్డీకి ఇవ్వడు, నిరపరాధిని చెరుపుటకై లంచము పుచ్చుకొనడు. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. చాలామంది క్రైస్తవులు వడ్డీకి ఇవ్వచ్చా అని అడుగుతూ ఉంటారు, లంచం ఇవ్వచ్చా అని అడుగుతూ ఉంటారు. ఎలాగా ఇవన్నీ కూడా మనకు దేవునికి విరుద్ధం అయినా కూడా మనం చేస్తూ ఉంటాం. ఒక్కొక్కసారి తప్పని పరిస్థితులలో చేస్తున్నాము అని మనం అనుకుంటాం. కానీ దేవుడైతే చెప్తున్నాడు అవి కూడా చేయకూడదట. అలా చేస్తే కూడా దేవుని సన్నిధిలో మనము నిలవలేము అని, నివసింపలేము అని చెప్తున్నాడు. మరి మన జీవితాన్ని మనం ఒకసారి ఇట్లాంటి కీర్తనలు చదువుకున్నప్పుడు ఆ కీర్తనలను బట్టి మనం ప్రార్థన చేసుకొని మన జీవితాన్ని సరైన మార్గంలో నడిపించుకోవడానికి దేవుడు మనకు కృప చూపించునుగాక. ప్రార్థన చేసుకుందామా? సర్వశక్తిమంతుడా, దయమడానికి వందనములు తండ్రి. అవును ప్రభా, నీ గుడారంలో అతిథిగా ఉండదగిన ఉండదగ ఉండదగిన వారమై ఉండాలంటే కూడా మాకు అర్హత లేదు తండ్రి. నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగ నివసించడానికి కూడా మాకు అర్హత లేదు. కానీ ప్రభా, నీవు అద్భుతమైనటువంటి రీతిలో మమ్మలను క్షమించే దేవుడు అయినారు. కనుక తండ్రి, ఈ సమయంలో మేము ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవ, మా స మా యొక్క పాపములన్నింటినీ నీ సన్నిధిలో ఒప్పుకుంటున్నాము. మా అపరాధములను క్షమించమని వేడుకుంటున్నాం. ఇతరులు మాడలా చేసిన అపరాధములను కూడా క్షమించండి. మా తండ్రి దేవ, యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించి జీవించడానికి మాకు సహాయం చేయండి. హృదయపూర్వకంగా నిజం పలకడానికి సహాయం చేయండి ప్రభా. నాలుకతో కొండెంలాడకుండా సహాయం చేయండి ప్రభా. మా చెలికానికి కానీ లేకపోతే మా నైబర్స్కి కానీ ఎవరికైనా సరే నాయన కీడు చేయకుండా మాకు సహాయం చేయండి ప్రభా. ఇతరుల మీద నిందలు మోపకుండా సహాయం చేయండి తండ్రి. అనవసరంగా ప్రభా ఎవరిని కూడా అవమానించకుండా, ఎవరిని కూడా నిందించకుండా ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఎవరైనా నిందించినప్పటికీ కూడా మేము భయపడకుండా ప్రభా నీ సన్నిధిలో ప్రార్థించి వారి కొరకు మేము వారిని క్షమించే రీతిగా జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము ప్రభా. నీచులను మేము అసహించుకునే రీతిగా, దుష్టుల మార్గంలో, పాపుల మార్గంలో, మరి అపహాసకులు కూర్చున్న చోట మేము ఉండకుండా మాకు సహాయం చేయమని తండ్రి. ఆ విధంగా ఉండడం అసహ్యమైనటువంటి రీతి అని మేము తెలుసుకొని వారికి దూరంగా ఉండడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీ యందు భయభక్తులు గల వారిని సన్మానించడానికి మాకు కృప చూపించండి ప్రభా. నాయన, ఒకవేళ ప్రమాణం చేసినట్లయితే మాట మీద నిలబడడానికి మాకు కృప చూపించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. వడ్డీకి ఇవ్వకుండా సహాయం చేయండి, లంచం ఇవ్వకుండా సహాయం చేయండి, లంచం పుచ్చుకొనకుండా కూడా నాయన ప్రభా మా హృదయాలను నాయన మీ యొక్క ఆత్మతో సంధించమని ప్రార్థిస్తున్నాం ప్రభా.
అవును తండ్రి ప్రభా, ఈ లోకంలో అనేక మార్లు ఇలాంటి శోధనలకు మేము గురి అవుతుంటాం. కానీ ప్రభా, ఎట్టి పరిస్థితుల్లో కూడా నాయన లంచం ఇవ్వడం కానీ తీసుకోవడం కానీ చేయకుండా మాకు సహాయం చేయమని ప్రభా, ఆ శోధనను మేము జయించడానికి కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి నాయన, మేము పని మేము చేసే పనికి మేము జీతం పుచ్చుకుంటుండగా తండ్రి, మేము తిరిగి పైన ఇలాంటి పనులు చేయకుండా మమ్మల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, ఇలా ఉంటే మేము ఎప్పుడు కూడా కదల్చబడము, నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపగలము, నీ గుడారంలో అతిథులు అతిథులుగా జీవించగలము తండ్రి ప్రభా. నీవు మాకిచ్చినటువంటి ధన్యతను బట్టి, మాకిచ్చిన ఉద్యోగాలను బట్టి, మాకిచ్చిన ప్రతి ఆశీర్వాదమును బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ రాత్రి వేళ నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మా జీవితాలలో మీరు చేసిన ప్రతి మేలును జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఈ దినమంతా మాకు తోడుగా ఉండి మమ్మల్ని నడిపించిన విధానాన్ని బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ రాత్రి వేళ తండ్రి, ఎవరెవరైతేనైనా మరి అస్వస్థతకు గురై అనారోగ్యంతో ఉన్నారో అలాంటి వారికి అందరికీ కూడా స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మా తండ్రి దేవా, హాస్పిటల్స్లో ఉన్న వాళ్లకు త్వరగా స్వస్థత అనుగ్రహించి త్వరగా వారు ఇళ్ళకు చేరినట్లుగా కృప చూపించమని వేడుకొంచున్నాం. మా తండ్రి దేవ, మరి తండ్రి కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి, శాంతి సమాధానములను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. వివాహ ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి సఫలత అనుగ్రహించండి. మరి సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డను దర్శించి వారికి కూడా చక్కటి సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నిరుద్యోగులకు ఉద్యోగంలో దయచేయండి తండ్రి. మా తండ్రి నాయన, వారి వారి పరిస్థితులను అంతా కూడా సరిచేసి వారిని నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గొప్ప దేవుడవు తండ్రి, ఎంతో దయగలిగినటువంటి దేవుడవు తండ్రి, ప్రతి ఒక్కరిని దీవించి నడిపించేటువంటి దేవుడవు ప్రభా. మా తండ్రి, కష్టాలలో, ఈ కన్నీళ్ళలో, ఇబ్బందులలో, మరి సమస్యలలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి సమస్యను కూడా తీసివేయమని ప్రభా. అప్పుల బాధ నుంచి విడుదల ప్రభా. ఎంతమంది అయితే నాయన నిరాశతో కృంగుదలలో ఉన్నారో అలాంటి వారందరికీ కూడా నాయన సహాయం చేసి వారిని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, కుటుంబాలలో తండ్రి ఉన్నటువంటి ప్రతి సమస్యను కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాము. ప్రపంచమంతటా కూడా శాంతి సమాధానం అనుగ్రహించమని వేడుకొంచున్నాం. రక్షణ లేని ప్రతి ఒక్కరిని కూడా నాయన రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, నీ సన్నిధికి రాగలుగుటకు నాయన ప్రతి ఒక్కరికి కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి దేవా, ప్ర దుర్వ్యసనాలకు గురైనటువంటి వారికి విడుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, నీవే గొప్ప దేవుడవు, ప్రేమ కలిగిన దేవుడవు తండ్రి, అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేయగలిగినటువంటి దేవుడవు. ఎంతమంది అనాథలు, దిక్కులేని వారు, శ్రమలు అనుభవిస్తున్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా మీ యొక్క కృప అనుగ్రహించండి. ఈ రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లను, నర్సెస్లను, పోలీస్ శాఖ వారిని తండ్రి, సైనికులను, వాచ్మెన్లను, గార్డులను ప్రతి ఒక్కరిని కూడా దీవించి నాయన వారందరికీ నాయన కావాల్సినటువంటి ఓపికను, సహనంను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. వారి కుటుంబాలను మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, దినమంతా మాకు తోడైండి మమ్మల్ని నడిపించారు. మా ప్రతి పరిస్థితుల్లో తోడుగా ఉండి నడిపించారు తండ్రి. ఎవరైనా ప్రభా ఏదైనా ప మరి సమస్యకు గురైన వారు కానీ, లేకపోతే ఆకస్మికమైనటువంటి ప్రమాదములకు గురైన కానీ వారు కానీ ఉన్నట్లయితే వారందరికీ కావాల్సినటువంటి సహాయం అనుగ్రహించి త్వరగా వారు కోలుకోవడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం. ఈ రాత్రి వేళ మేము నిద్రిస్తుండగా మాకు తోడై ఉండండి ప్రభా. మా ఇండ్ల చుట్టూ, మా పడకల చుట్టూ నీ పరిశుద్ధ దూతలను కంచె వేయమని వేడుకొంచున్నాము. మా తండ్రి, ఎలాంటి దుష్ట స్వప్నాలు కానీ దొంగ భయాలు కానీ లేకుండా కాపాడండి. ప్రతి ఒక్కరికి నాయన మరి నీ యొక్క పరిశుద్ధ రక్తము ప్రతి ఒక్కరిపైన ప్రోక్షించమని వేడుకొంచున్నాం తండ్రి. మా ప్రభా, నీ పరిశుద్ధాత్మను ప్రతి ఇంటిలోనూ కుమ్మరించండి ప్రభా. ప్రతి సాతాను శక్తుల నుంచి యేసునామంలో విడుదల, ప్రతి అంధకార శక్తుల నుంచి శక్తులను యేసునామంలో లయం చేస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ప్రశాంతమైన నిద్ర, రెస్ట్ అనుగ్రహించి తిరిగి ఉదయకాలంన తండ్రి ప్రతి ఒక్కరు కూడా తమ పనులకు వెళ్తుండగా మీ యొక్క కాపుదల భద్రతతో మమ్మల్ని అందరినీ ఈ రాత్రంతా నడిపించి కాపాడమని ఈ ప్రార్థన మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.